శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుక్రవారం, జ్యేష్ఠమాసము యందు పౌర్ణమి తిథి. శక్తివంతమైన ఈ పౌర్ణమి తులారాశి వారికి ప్రత్యేకించి శుభకరం. ఈ పౌర్ణమి తర్వాత వృద్ధి చంద్రుల్లో మనకు తదియ, విధియ, చతు చవితి, పంచమి, అలాగే షష్ఠి, సప్తమి వరకు అనేక విషయాల్లో మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతిరోజు మీరు ఏ నిర్ణయాలు ఎలాంటి విషయాల్లో కానీ పోయిన పనుల్లో విజయం అవకాశం ఉంటుంది. ఈరోజు మనసు ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని ఉద్రేకమైన పనులలో ఇబ్బందులు కలిగించే వాళ్ళు మన బంధువులు, మన యొక్క స్నేహితుల వల్ల మనసుని సంకోచంగా ఇబ్బంది కలిగించే సన్నివేశాలు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం అనేది ఉగ్ర నక్షత్రంగా ఉండడం వల్ల ఈ కుజగ్రహాధిపతి రాశికారకుడిని, అలాగే దశమస్థానం పదో స్థానాన్ని, ధనస్థానాన్ని, అంటే వ్యాపార రీతిగా మనం కూడబెట్టిన డబ్బులని పరులు పాలుగా అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చేసిన అప్పు ఒక కొద్దిగా అయితే దానికి రెట్టింపు సంఖ్యలో వడ్డీ రూపంలో కట్టాల్సిన పరిస్థితి, కొన్ని సూచనలు, ఇబ్బందులు మనకు సమాచారం అందుతుంది. అందువల్ల మీరు ఆర్థిక స్థితి అభివృద్ధి పరచుకోవడానికి గురుగ్రహాధిపతి చూపు చంద్రుడి పైన పడడం వల్ల ఈరోజు గజకేసరి యోగం అనేది కూడా పరిపూర్ణంగా ఉండడం వల్ల అప్పులు వడ్డీ రూపంలో కట్టకుండా ఏదో ఒక బ్యాంక్ ద్వారా సంప్రదించి మీరు ఆ డబ్బులని సమకూర్చి ఇవ్వడం వల్ల పాత బకాయిలు తీరిపోడే తీరిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో అందరూ ఆహ్లాదకరంగా దైవ కార్యక్రమాల్లోకి దూర ప్రాంతానికి వెళ్ళి దైవ దర్శనం చేయించుకోవడం, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అధిక సామాజిక సేవ కూడా చేస్తారు. మనసు వయస్సు ఎక్కువగా అంటే ఎక్కువగా ఒక యాభై, అరవై, డెబ్బైలో ఉన్నవారు ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. అధికంగా రక్తపోటు, అలాగే అధిక గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా ఆలోచనలు, కుటుంబంలో పిల్లల యొక్క బాధలు, కుటుంబంలో వివాహం చేసిన తర్వాత కొన్ని ఇబ్బందులు జరగడం వల్ల తల్లిదండ్రులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటారు. దానివల్ల మనోబలం కోల్పోయి గందరగోళం మనస్తత్వంలో వాళ్ళు ఈరోజు కనబడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎంతో రంగరంగ వైభవంగా వివాహం చేసిన వాళ్ళ పిల్లలకి ఐక్యత అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జాతకాలు యొక్క పరిశీలన తర్వాత జ్యోతిష్యపరంగా పెళ్లి వివాహం నిర్ణయించుకొని కొన్ని అన్వేక దోషాల వల్ల ఇబ్బందులు పడడం వల్లనే కొన్ని తల్లిదండ్రులకి తీరని లోటుగా ఉంటుంది. అందువల్ల ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళి అట్లాంటి సమస్యలు ఉన్నవారు పూర్తిగా నివారించుకోవడానికి ఈరోజు రాహుకాలంలో దీపం పెట్టడం వల్ల పౌర్ణమి దినం, అలాగే జ్యేష్ఠమాసము, ఈ జ్యేష్ఠ నక్షత్రం చాలా గొప్ప దినం. ఈరోజు మనం చేసే ఈ పూజ ఎన్నో మంది భార్యాభర్తల్లో ఐక్యత, ఆర్థికంగా ధనం లోపం అయిపోయి డబ్బులు లేక మానసికంగా ఎవరన్నా సహాయం చేస్తారా అనే ఒక ఎదురు చూస్తున్న వారికి ప్రత్యేకించి శుభకరం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల మనం ఆలోచించి ఏ కార్యక్రమాలైనా ఎటువంటి విషయాల్లో కానీ ఎదుటి వారికి సహాయం చేయండి. తొందరపాటు నిర్ణయం ద్వారా ఎవరికి కానీ కొద్దిగా సహాయ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. టైం ఆ రాశి చక్రం అంటే రా రాసుల్లోకి వచ్చి తులారాశికి గ్రహాలు అలా ఉన్నప్పుడు ఇబ్బందికరం జరగడానికి అవకాశం ఉంది. పంచమ రాశాధిపతి ధనం ఇచ్చే వ్యక్తి ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి దాన్ని ఎలా మలుచుకొని ముందుకు పోయే అవకాశాన్ని చెప్పించే వ్యక్తి ఇంకొక గ్రహం పూర్తిగా దాన్ని నష్టంలోకి ఊబిలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇది ఈ రాశి చక్రంలో గోచార ఫలితం యొక్క విధి నాటకాలు ఇలా ఉంటుంది. అందువల్ల మనం ఎంతోమంది పెద్ద పెద్ద పరిశ్రమలు చేసేవారు కూడా చాలా గొప్పగా డబ్బులు ఉండి తరువాత డబ్బులు లేకుండా పోవడమే వాళ్ళ ఎక్కువ మానసిక సంక్షోభం కూడా ఏర్పడిన సన్నివేశాలు మనం చూసాం. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అత్యంత ప్రేమ కలిగిన మనుషులపైన ప్రేమ పెట్టిన వారికి విరోధం జరగడానికి అవకాశం ఉంటుంది. కొట్లాట్లు, మానసిక ఒత్తిడి అత్యధిక శాతం ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనసు ప్రశాంతతగా పెట్టుకోవడం, చిరునవ్వులతో పలకరిస్తున్న సూర్యోదయానికి ప్రశాంత వాతావరణంగా ఉండండి. భార్యాభర్తలు కూడా పిల్లలు చదువు విద్య విషయాల్లో అత్యంత జాగ్రత్తలు తీసుకుంటే పంచమ రాష్ట్రాధిపతి అలాగే రాబోయే కాలంలో మనకు తిరిగి మనకు శని భగవానుడు వక్రస్థితి త్యాగం పొందడానికి అవకాశం ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత దాన్ని మనకు ఆ శని ప్రభావ దోషాల వల్ల మళ్ళా మనకు ఇబ్బంది జరగడానికి ఉంటుంది. దాన్ని చిన్న అర్ధాష్టమ శని ప్రభావం కలుగుతుంది అని కొన్ని చాలా వరకు వినింటారు. తులారాశికి అర్ధాష్టమ శని లాభాలు నష్టాలు అని చెప్పింటారు. కానీ మనకేమి ఇబ్బంది జరగదు. గురువు యొక్క చూపు మకరంలోకి వచ్చినా ఖచ్చితంగా మంచే జరుగుతుంది, కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండదు. తరువాత మేము దాన్ని పూర్తిగా వివరిస్తాను, దానివల్ల ఇబ్బందులు పడకండి. ఈరోజు అత్యధికంగా IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు ఉన్నా ఈరోజు కొంచెం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో వాదోపవాదాలు కూడా జరగడానికి కంపెనీకి మీకు మధ్యలో టర్మ్స్ యొక్క ప్రభావాలు కూడా ఇబ్బందులు కలిగిస్తుంటుంది. చికాకు కలిగించే మీ యొక్క హెచ్ఆర్ ఇబ్బంది కలిగించడానికి ప్రయత్నిస్తాడు. చిన్న విషయంతో మిమ్మల్ని ఇబ్బంది కలిగించి మీకు మనోబలాన్ని కోల్పోయేలాగా చేయడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అత్యధికంగా కొన్ని ఆవేశపూర్వ నిర్ణయాలు తీసుకోకండి. ఎవరు ఏమన్నా కొంచెం ప్రశాంతతగా ఉండి మీరు అక్కడి నుంచి స్థాన బలంలో నుంచి మార్పు చెందారంటే కొద్దిగా మీ యొక్క కోపము మీ యొక్క ఆవేశం తగ్గడం వల్ల తదుపరి మీ పనుల్లో మీరు పూర్తిగా విజయవంతం చేసుకోవడానికి రేపటి దినము తర్వాత దినము మనకు మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్తో సంబంధించిన పనిచేస్తున్న ఉద్యో ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు అత్యధిక ఇబ్బందులని ఎదుర్కోవాలి. తోటి ఉద్యోగస్తులే మనల్ని ఇబ్బందుల్లో ఇరికించడానికి కూడా ప్రయత్నిస్తుంటారు, లేదా ఊరికే విమర్శనలు చేసి దాన్ని నిజాన్ని నిజమయ్యేలాగా తయారు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. దీన్ని ఇక్కడ శని భగవానుడు యొక్క యొక్క ప్రభావము, రాహువు యొక్క ప్రభావం వల్ల ఇలాంటిది కూడా జరుగుతుంది. ఈరోజు సూర్య ఉదయమే మీరు దైవ దర్శనములో మీ ఇంట్లో తల్లిగారిని ఆశీర్వాదం, అలాగే అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఆ దోష శాంతించడానికి అవకాశం ఉంటుంది. మీ పనుల్లో యథాస్థితి జరుపు జరుపుకుంటూ ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సానుకూలంగా పరివ పర్యవేక్షణ ద్వారా మనం మంచి మలుపు తిప్పుకొని పోవడానికి ప్రయత్నించాలి. స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుకూలంగా ఉంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజల ద్వారా రావుకాలంలో అమ్మవారి గుడికి పౌర్ణమి రోజుగా ఉండడం వల్ల మీరు పూజలు చేయించుకోగలిగితే మీకు రాబోయే కాలంలో లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు జరుగుతుంది. చంద్ర బలం అత్యధికంగా ఉన్నప్పుడు శుక్రాధిపతి రోజు అధికంగా కుటుంబంలో ఆరోగ్యంగా ఇబ్బందికరంగా ఉన్నవారికి, విద్యాలోపం ఉన్నవారికి, ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం లేని వారికి కూడా శుభం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. స్త్రీలు ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నవారు నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే అధిక లాభాల కోసం ఎదురు చూస్తున్న కొన్ని వ్యాపారాల్లో దిగడానికి మీరు ప్రయత్నాలు కూడా కొనసాగించవచ్చు. అలాగే ఉద్యోగస్తుల్లో స్త్రీలకి ప్రత్యేకించి ఆకర్షవంతమైన పనులు చేయడం వల్ల పదవిని అలంకరించే రోజు ప్రారంభమవుతుంది. మీరు ఉద్యోగరీతిగా మంచి ఉపాధ్యాయురాలుగా మీ యొక్క గ్రామంలో కానీ పట్టణంలో కానీ మంచి స్థాయిలో అన్ని రంగాలలో స్త్రీలకి ఈరోజు శుభదినంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. బాలికలకి పైచేయిగా చదువు విద్యలో ముందంజనలో దూసుకుని వెళ్తారు. శుక్ర భగవానుడు అధికారికంగా బలంగా ఉండడం వల్ల శుభకరం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.